కూర అయిందంటే
అయింది, కూర అయింది, అన్నం అయింది, రెండు అయినాయి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు స్పెషల్ ఏంటంటే మటను. మనము ఏడు నెలలు ఉన్నాం కరెక్ట్గా ఉండాలనుకొని. ఇంకా నాకు తర్వాత ఏడు నెలలు ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే, నవంబర్లో మా అబ్బాయి మాలేసుకున్నాడు, అప్పుడు రెండు నెలలు ఉన్నాము. తర్వాత మా ఆవిడికి ఆపరేషన్ చేయాలన్నారు, ఫైబ్రాయిడ్స్ ఉంది అన్నారు. సరే ఇంకెట్టా ఆపరేషన్ చేయాలి కదా, కొన్ని రోజులు పత్యం ఉందాం అనుకున్నాము. ఆపరేషన్కి ముందు కొన్ని రోజులు ఆగాము. ఆపరేషన్ ఏప్రిల్లో చేయించాము. ఇప్పుడు మే నెలలో ఆపరేషన్ అయ్యి నలభై రోజులు కరెక్ట్గా నిన్నటికి నలభై రోజులు పూర్తి అయిన సందర్భంగా నలభై ఒకటో రోజు ఇంకా ఇంకా మనం ఆగలేకపోయాం. ముందు చికెన్ లైట్గా స్టార్ట్ చేసాం, బయట తెచ్చుకొని పార్సల్. అది వేస్ట్, వంద రూపాయలు పెట్టి మామూలుగా పార్సల్ తెచ్చిన అన్నీ ఎముకలు వేస్తున్నారు. అందుకని చెప్పి ఈరోజు మా అమ్మాయి చికెన్, నానా చికెన్ దా నేను చేయాలి, నానా నేను చికెన్ చేయాలంటే మా అమ్మాయి కోసం ఒక వంద రూపాయలు చికెన్ తెచ్చాను. మా కోసం మూడు వందల రూపాయలు మటన్ తెచ్చుకున్నాను.
ఇదండి టోటల్గా మేము మటన్ కూర. మేము మూడు వందల రూపాయల మటనే తీసుకొచ్చుకుంటాం, ఎక్కువ తీసుకొచ్చుకోము.
ఆగు చెప్పు ఇప్పుడు చెప్పు. మేము తినటం అంటే ఉద్యమంలా తినము, లైట్గా తింటాము.
దీన్నే రెండు పూటలు తింటాం మేము.
ఈరోజు నాకు ఈ మోకాలు మోచేయి నొప్పి ఎక్కువ వస్తుంది ఈ మధ్య పని చేసి, అందుకని నన్ను ఎముకలు కొట్టించుకొచ్చే వాళ్ళని అడిగి, మటన్ షాప్ వాళ్ళని అడిగి. మంగళవారం పోతే మంచి మటన్ దొరికిద్దండి, ఆదివారం రోజు అంత మంచి దొరకదు. అదిగో మా అమ్మాయి కోసం అయితే వంద రూపాయలు చికెన్
ఆగు ఆగు చెప్పేది నువ్వు. మామూలుగా మా అమ్మాయి కోసం వంద రూపాయలు చికెన్ తీసుకొచ్చాడు. తీసుకొస్తే దాంట్లో మా అమ్మాయికి అవసరమైన ముక్కలన్నీ తీసుకుంది. మిగతా వేస్ట్ ముక్కలన్నీ నేనేం చేశానంటే ఉప్పు, కారము, పసుపు, నిమ్మకాయ, పెరుగు ఇవన్నీ వేసి కలిపి పెట్టాను. దీన్ని ఆయనకి ఫ్రై చేస్తా. చూసారా, ఇలా కలిపి పెట్టుకుంటే ఫ్రై మాత్రం సూపర్గా వస్తుంది.
కదండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెను మటన్ రెండు రకాలు ఎందుకు తేవాల్సి వచ్చిందంటే, చెప్పాను కదా మా అమ్మాయికి చికెన్ ఇష్టం, మటన్ తిందు. నేను మా ఆవిడ మటన్ తింటాము. మా అబ్బాయి కూడా ఈ మధ్య మటన్ తింటున్నాడు. వాడు రెండు మూడు సార్లు అడిగాడు, అడిగి అడిగి కలిసిపోయి ఇంకా మానుకున్నాడు.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అందుకని పొద్దుగూకులు అడుగుతుంటే నేను తీసు తెద్దాన్ని అడిగి నాకు వద్దులే నాన్న, నేను వేరే ఫంక్షన్లో తిన్నాను చెప్పాడు.
అదేదో మొన్న తెస్తే బాగుండేది కదా.
మొన్న అంటే మా ఆవిడకి నలభై రోజులు పూర్తిగా ఆపరేషన్ చేసి కనీసం నెల రోజులు పూర్తి కాకుండా తెస్తే బాగుంటుందని నేను కంట్రోల్ చేసుకుంటూ వచ్చి, అంటే ఇంట్లో వండిన తర్వాత తినే అలవాటు వాళ్ళు కట్ట ఆగలేరు కదండి, తింటారు కదా, అందుకని నేను తేలేదు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మా అమ్మాయి ఇంకా చికెన్ దానంటుంది. మా అమ్మాయి ఎట్టా చికెన్ ప్రయోగం మధ్యాహ్నం చేసేది కాబట్టి అమ్మాయి
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అదెందుకు మనకి, మనం చేసుకున్నామా తిన్నామా, ఆమెకు ఇష్టమైనప్పుడు ఆమె చేసుకుంటది.
నేర్చుకోవడానికి వెళ్తుంది. చెప్పేది వినవే,
మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, నేను దాని గురించి వెయిట్ చేస్తున్నాను.
ఇట్లా డిస్టర్బెన్స్ చేస్తుంటారు వీడియోలు. నా కంటెంట్ ఏంటంటే ఉదయం టిఫిన్ కూడా నేను తేలా. ఇప్పుడు టైము పదిన్నర అయింది. టిఫిన్ ఎందుకు తేలేదంటే టిఫిన్ తింటే ఇంక మటన్ కరెక్ట్గా ఇంట్రెస్ట్గా ఉండదు. ఆకలి మీద తింటేనే. అక్కడ పొయ్యి మీద అది కొత్త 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 ఉడుకుతుంది. ఇక నా పొట్ట పేగులు కూడా అలా.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
పైగా ఇప్పుడే ఎందుకు తింటున్నానంటే మా అమ్మ ఎట్టా మధ్యాహ్నం ప్రయోగం చేసింది. ఆ వంట ప్రయోగశాలలో ఈరోజు పార్ట్ త్రీ చికెన్ ఏదో చేస్తుంది, అన్నీ కలిపి పెట్టుకున్నది. ఆమె ఇప్పుడు అక్కడికి పోయి వచ్చే లోపల మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అమ్మాయి అది. ఆమె మా అమ్మాయి అక్కడికి పోయి వచ్చే లోపల నేను ఇది తినేసాను అనుకో, నాకు ఆ బెడ తప్పింది. లేకపోతే ఆమె ఫస్ట్ ఆమె ఏ వంట చేసినా నా మీదే ప్రయోగిస్తుంది. ఆ తర్వాత అది తిన్న తర్వాత నీకు మటన్ తినలేను, ఇంట్రెస్ట్ ఉండదు ఇంకా. అందుకని నేను ఉదయాన్నే మటన్ చేసుకున్న టిఫిన్ తినకుండా. మా ఆవిడ అసహనంగా ఉందా అని చెప్పిద్దంటే తినండి.
ఎందుకంటే అమ్మాయి మీ నాన్న కెమెరా
ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తుంటుంది?
అంటే ఎవరు మాట్లాడు
ఆకలి ఉందా?
నిజంగా ఆకలి అవుతుంది. పొద్దున తీసుకొచ్చి తిని చేసుకునే దానికి చేసుకొని ఎప్పుడో పదకొండు పదకొండు గంటలు తినేదానికి తేడా లేదు. అదేమంటే ఫ్యాట్ ఫుడ్ అంటావు. రెండు ఇడ్లీ తీసుకొచ్చి తిని చేయమని చేసి అదే పనిగా తినేది మా నాకేం నీరసం అసలు, చేతులు కాళ్ళు వణుకు వస్తున్నాయి.
అదే పనిగా తినకూడదే ఉద్యమంలాగా. అందుకేగా నువ్వు ఆ మాట అన్నావనిగా మటన్ తీసుకొచ్చింది.
ఆ ఈడు చెప్పగా సుత్తి.
ఒళ్ళు తగ్గద్దా? బ్రెడ్ తినొచ్చుగా, బ్రెడ్ ఉందిగా.
ఆ
ఆ అసహనం చూశారుగా, బ్రెడ్ ఉంది ఇంట్లో, బ్రెడ్ తినొచ్చు, అట్ట తిందు. ఆమె పొద్దుపూట దోశ కావాలి, అన్నీ ఇష్టమైనవి కావాలి. ఒకటి ఇష్టమైన తినేటప్పుడు ఒకటి మానుకోవాలి కదా.
నీకు ఇష్టమైంది తెచ్చుకున్నావుగా మరి.
నా నాకు ఇష్టం అది, నువ్వే కదా అడగలేదు ఈ మధ్య నువ్వు అబ్బాయి కావాలితే అబ్బాయి కాదండి, నీకే ఇష్టం అది.
ఆ నేను అడిగా నేను అడిగానా?
అసలే నీ మాట ఏందమ్మా, నీకు ఇష్టం లేదా నాన్నకి ఇష్టమా? అయితే మొత్తం నువ్వే తిన్నాను.
నేను వద్దు ఈ మధ్య నేను వద్దు వద్దు అని అంటున్నా, మీరే కదా తెచ్చుకో అబ్బాయి కావాలని తీసురా తీసురా అంది. అదే
అలానే ఆగా
వాడి కోసం తెమ్మన్నా అంతేగా నాకు
అబ్బా నువ్వు నిజం చెప్పు.
ఆగా, అసలు నువ్వు మటన్ తినవా?
అంటే నేను అడగలేదు కదా ఇప్పుడు.
నీకు ఇష్టమైందంట, మరి ఆమెకి ఇష్టమైంది ఏంది?
అదే కాదు ఇంక ఈసారి దానిలే.
నీకు చేపలు కదా ఇష్టం, తెచ్చి పెడతాను, పులుసు చేసుకుని తిను.
నాకు ఇష్టమైన చేపలమ్మా, మీకోసం మటన్ తెచ్చేది. నాకు ఇష్టమైన చేపలు. ఇట్లా వాళ్ళ ఇష్టాలు మొత్తం తిరిగి తిప్పి తిప్పి నా మీద రుద్దుతారు. అది సంగతి పరిస్థితి అదండి మా ఇంట్లో. మటన్ రెడీ అయింది, ఇంకైతే తింటాం.
తినాలి, తిను. వీడియో
ఆమెకి ఆమెకి టయానికి కనుక ఏది లేకపోయినా ఇట్లా అరుస్తుంది దీంట్లో
అయ్యో ఇక్కడ తీసుకున్నా
కదా. కరెక్ట్గా పదిన్నరకి వేడివేడికి మటన్ రెడీ అయింది. టిఫిన్ కాకపోతే ఎనిమిదిన్నర తింటాం, తొమ్మిది గంటలు తింటాం. ఒక గంట లేట్కి మా ఆవిడ గందరగోళం చేస్తుంది. గుండెకాయ నువ్వు తీసుకో, నాకు నాకు ఎముకలు కావాలని ఎముకలు కొట్టుకొచ్చా.
వినొస్తుందా అంత దూరం?
ఈ గుండెకాయ తీసుకో. అన్ని ఎముకలు చూశారు కదా.
కొంచెం దగ్గర జరగచ్చు, ఏం రాదేమో.
బా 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 అప్పుడు పల్లెమేం కనపడింది
చాలే. పళ్ళెము తర్వాత అది తీసుకోండి కావాలి.
చూడండి. ఇదిగో అన్ని ఎముకలు కొట్టించుకొచ్చా, ఎందుకంటే నాకు మోచేయి నొప్పి వస్తుంది, ఎముకలు పులుసు తింటే మంచిదంట కదా, అందుకని. అంటే పులుసు కోసం తెచ్చుకున్నా. మూడు వందల రూపాయలకేనండి మటన్ తెచ్చుకుంది, ఎక్కువేం తెచ్చుకోలేదు. ముగ్గురు మేము ఉదయం టిఫిన్ మానుకొని మటన్ తింటున్నాం.
ఇదిగో
ఎముకలు తెచ్చుకున్నాం ఎందుకంటే ఎముకలు పులుసు బాగుంటుందంట. అన్నట్టు ఇది మేకపోతు మాంసం సూపర్గా ఉంది.
గిన్నెలు పెట్టాడు, కూర్చోపో.
మంచివాడి బుద్ధి మాంసం కాడ, చెడ్డోడి బుద్ధి చేపలు కాంటారు కదా. నేను చేపలు తింటానండి, వీళ్ళ కోసమని నేను చేపలు మానుకున్నాను. కానీ వీళ్ళేం తిప్పి తిప్పి నా మీద వస్తారు.
ఎముకలు తీసేసుకున్నాను.
బాగుంది మటన్ పులుసు.
పులుసు బాగుంటుంది, ఎముకల పులుసు బాగుంటుంది.
నేనైతే పులుసు వేసుకుని తింటున్నా.
మా అమ్మాయి అసలు నేను తిన్ను అంటది, కానీ పులుసు వేసుకుని తింటది.
అబ్బా నేను తింటా అని చెప్పాను అనుకో, నీకు కూడా ఇష్టం కదా అని ఇంకా చికెన్ తాగు నువ్వు.
ఆమె పులుసు వేసుకుని తింటది బాగా ఇష్టంగా.
ఎలా ఉందమ్మా మటను?
మటన్ సూపర్గా ఉంది. సండే రోజు అంత బాగుండదండి. మిగతా మంగళవారం రోజు ఎప్పుడు తెచ్చుకున్నా బాగానే ఉంటుంది.
అయితే ఒక రూల్ నాన్న, Sunday no non veg. Sunday మాత్రం తెచ్చుకోవద్దు.
సండే రోజు చెప్తున్నావు కదా, ఎప్పుడు తెచ్చుకున్నా సండే రోజు కుదరదు. బిర్యానీ తెచ్చుకున్నా కానీ మటన్ తెచ్చుకున్నా కానీ తినకూడదంట.
అని కాదు, సండే అసలు తినకూడదు నాన్ వెజ్.
నాకు మంగళవారం రోజు ఎప్పుడు తెచ్చుకున్నా బ్రహ్మాండంగా ఉంటుంది మామూలు రోజుల్లో, ఎందుకంటే మంచిది కొట్టిస్తారు.
సండే రోజు జనాలు వస్తారు కదా అని ఏదంటే చేస్తారు,
ఆ రోజు మనం అడగలేము. ఈరోజు నాకు కావాల్సిన గుండెకాయ ఆ మూడు వందలలోనే మంచి నడుమెముక అవి కొట్టి మంచిగా. నేను ఆకలి ఉండగలను షుగర్ అయినా కానీ మా ఆవిడైతే ఉండలేదు.
అసహనంగా ఉంటుంది. ఇంకా
అది అసలు సహనంగా ఎంత చికాకుగా ఉంటుందో, ఎంత ఇరిటే ఇరిటేట్ అవుతుంటుందో.
నీకేంటి బావా అందగాడివి?
మటను మటనే ఎన్నన్నా దాన్ని పులుసుతో తిన్నా కూడా ఆ టేస్ట్ వేరే.
వీళ్ళిద్దరు మాకు ఇష్టం లేదు మాకు ఇష్టం లేదు అంటారు, కానీ ఇద్దరు బాగానే తింటారు.
నువ్వు అసలు నాకు ఇష్టం లేదంటే పులుసు వేసుకుని తింటా. చూశారు కదండి మటన్ కర్రీ చేసి తినేటప్పుడు మా సంభాషణ అంతా విన్నారు కదా మీరు. ఇలాగ ఉంటాయి మా ఇంట్లో మాటలు, న్యాచురల్గానే మాట్లాడుకుంటాం, వీడియో కోసం అయితే మాట్లాడలేదు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Thank you friends.